రెండో వైపున బయట వాళ్ళు ఆపర్చునిటీస్ ఉంటే వస్తామని పరుగులెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. మన దేశం దాన్ని ఉపయోగించుకోలేక పోతాం. ఇది ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు. అలా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకోవాలంటే భయం ఎక్కడ వస్తుందంటే ఎవరైనా లెక్క అనేక రకాలైన పేదరికపు లెక్కలు మాట్లాడుతుంటారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రైతుల ఆత్మహత్యల మీద ఒక కమిటీని వేశారు. ఆ జయతి ఘోష్ అని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్న ఆవిడ మన మీటింగ్లో కూడా కొంతమంది వచ్చారు. ఆమె ఆమె దానికి చైర్పర్సన్. ఆమె ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగింది, ఉమ్మడి రాష్ట్రం. ఆమె ఏం రాసిందంటే ఆ రిపోర్ట్లో రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడేటప్పుడు.
Fifty years. It's a long time. I do not know how many of you sitting here would have joined the education system fifty years ago when this organization is.
చాలా విజ్ఞానవంతులుగా వాళ్ళకి కనిపించాలి. ఈరోజు లింగ అసమానతలో మన భారతదేశం నూట ఇరవై తొమ్మిదో స్థానంలో ఉందనే విషయం మనం విద్యార్థులకు చెప్పగలగాలి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మనము నూట ముప్పై నాలుగు, అంటే మనకున్న దేశాలే నూట తొంభై ఐదు, ముప్పై నాలుగు స్థానంలో ఉన్నామని చెప్పాలి. మీకు తెలుసో లేదో, మనకి ఒక ఒక కొన్ని దేశాల్లో ఇప్పటికీ ఒక ఆచారం ఉంది ఈ లింగ అస అసమానతల గురించి. దాన్నే ఫీమేల్ జెనిటల్ మ్యుటిలేషన్ అంటారు. అంటే ఆడపిల్లల్లో ఒక సెక్స్ కోరికలు జ రాకుండా చిన్నతనంలోనే వాళ్ళ యొక్క జననేంద్రియాల మీద ఉండేటువంటి పై భాగంలో ఉండేటువంటి కొన్ని అవయవాలను కత్తిరించి.
ర్యాలీని ప్రారంభించుకుందాం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్.
కదలిరారా, అరే కదలిరారా, చల్ల కదలిరారా ఉపాధ్యాయ మిత్రమా, మన స్వర్ణోత్సవ పండుగకు కాకినాడ పోదము, కదలిరారా ఉపాధ్యాయ మిత్రమా.
ప్రతి మండలంలో జూనియర్ కాలేజీలను జూనియర్ కాలేజీల్లో లెక్చరర్ ప్రమోషన్లను
ఏర్పాటు చేయాలి. పంచాయతీరాజ్ టీచర్లకు ఇవ్వాలి.
ప్రతి గ్రామంలో మోడల్ ప్రైమరీ పాఠశాలను
ఏర్పాటు చేయాలి. సిపిఎస్ రద్దు కోరి రథసారథి తానయ్యి నియంతలను నిలువరించి నిలిచింది యుటిఎఫ్. కదలిరారా, అరే కదలిరారా, కదలిరారా ఉపాధ్యాయ మిత్రమా, మన స్వర్ణోత్సవ పండుగ మెదళ్లలో నింపుతుంటే అసత్యాల ప్రచారంలో బాల్యం బలి కావద్దని, అసత్యాల ప్రచారంలో బాల్యం బలి కావద్దని, అన్నది సామాజిక అభివృద్ధి సాధనమని చైతన్యమే నింపింది, జ్ఞానం వెలిగించింది. మెడికల్ ఆ దిక్కులన్నీ చిక్కటిల్ల సమర శంఖమోదము.
జిందాబాద్, జిందాబాద్. Long live, long live. సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
వెళ్ళిపోయిందా?
ప్రభుత్వ విద్యా రంగాన్ని.
చేయలేదు తప్పకుండా.
రండి చెప్తాను.
తీసుకుందాం.
జీవో వన్ వన్ సెవెన్ ను హై స్కూల్స్ లో రెండు మీడియాలను కొనసాగించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే సిలబస్, ఒకే పరీక్షా విధానం ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుండి
అన్నిటికంటే చివరుంది తూర్పుగోదావరి.
సమస్యలను ఉద్యోగుల హక్కు సిపిఎస్ అర్థం. ప్రతి మున్సిపాలిటీలోనూ ఎయిడెడ్ ఉపాధ్యాయుల సమస్యలను ఉద్యోగుల హక్కు.